Hi friends, welcome back to my channel Nitya sisters. ఈరోజు వీడియోలో తలకాయ కూర సింపుల్గా ఈజీ మెథడ్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. మాంసాహార ప్రియుల్లో చాలామంది తలకాయ కూరను ఇష్టపడతారు. నాకు కూడా తలకాయ కూర అంటే చాలా ఇష్టం అండి. మా పిల్లలు కూడా తలకాయ కూరను చాలా ఇష్టంగా తింటారు. ఈ తలకాయ కూర మన బాడీలో బోన్స్కి బలాన్ని ఇస్తుంది. అంతేకాకుండా తలకాయ కూర కాళ్ళ సూప్ కూడా అద్భుతంగా ఉంటుంది. ముందుగా తెచ్చుకున్న తలకాయను రెండుసార్లు కడగాలి. తలకాయలో చిన్న చిన్న బోన్స్ ఉంటాయండి, అందువల్ల ఇది ఒక రెండు సార్లు కడిగి పెట్టుకోవాలి. రెండు సార్లు కడిగిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ వేసుకొని పెట్టుకోవాలి. వాటర్ వేసుకోవడం వల్ల కర్రీలో వేసేటప్పుడు బోన్స్ అన్నీ కిందకి వెళ్ళిపోతాయి. పీసెస్ కర్రీలో వేసుకోవచ్చు. దీనికి కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ తలకాయ కూరను కుక్కర్లో వండుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుందండి. అందుకే నేనైతే ఎప్పుడు కుక్కర్లోనే వండుతాను. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఈ తలకాయ కూరను కుక్కర్లో కాకుండా గిన్నెలో వండితే చాలా టైం పడుతుందండి. అందుకే కుక్కర్లో వండుకోవడమే బెస్ట్. కుక్కర్లో అయితే ఏడు లేదా ఎనిమిది విజిల్స్లో కరెక్ట్గా ఉడికిపోతుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనాను వేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలండి. కొత్తిమీర, పుదీనాను ముందుగా ఆయిల్లో వేసుకోవడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. అందుకోసమే ముందే వేసుకోవాలి. ఈ మూడు మంచిగా ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న తలకాయ కూరను వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అన్నీ ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బాండిపై మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలి. ఆ లోపు కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు, మూడు దాల్చిన చెక్క, మూడు లవంగా, మూడు ఇలాచి, కొన్ని ధనియాలు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా వేయించుకున్నారంటే మంచి అరోమా వస్తుంది. ఇవన్నీ మంచిగా వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని పక్కకు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పక్కన తలకాయ కూర మగ్గుతుంది కదా, బాండిపై మూత తీసేసి మరొకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని మరొకసారి మళ్ళీ కలుపుకోవాలి. కారం ఎక్కువగా తినేవారు కొద్దిగా ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి టేస్ట్. నేనైతే పిల్లలు తింటారని తక్కువగానే వేస్తున్నాను.
ఇలా కారం ఉప్పు వేసుకున్నాక మరొకసారి మళ్ళీ కలిపి బాండీపై మూత పెట్టి మగ్గనివ్వాలండి కర్రీని. ఇప్పుడు బాండీపై మూత తీసి ఇందులో ఒక మూడు గ్లాసుల వేడి నీళ్ళు అయితే వేసుకోవాలి. ముక్కలు మునిగేలా వాటర్ అయితే పోసుకోవాలండి. ఈ తలకాయ కూర ఉడకడానికి ఆరు నుంచి ఎనిమిది విజిల్లు అయితే రావాలి. ముదిరిన తలకాయ అయితే పది విజిల్స్ అయినా పడుతుందండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కారం ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ చూసి మళ్ళీ యాడ్ చేసుకోవాలి. కర్రీలో ఇలా వేడి నీళ్ళు పోయడం వల్ల కర్రీ మంచిగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్పై మూత పెట్టేసి విజిల్ అయితే పెట్టేయాలండి. ఇప్పుడు నేను చేసే తలకాయ కూర ఉడకడానికి ఏడు నుంచి ఎనిమిది విజిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కుక్కర్పై మూత తీసేసి కర్రీ ఉడికిందా లేదా అని చూసుకొని ఇంకో ఉడకకపోతే మళ్ళీ విజిల్ అయితే పెట్టుకోవాలి. నాకైతే ఇక్కడ కర్రీ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కర్రీ ఉడికిన తర్వాత ముందుగా మసాలా రెడీ చేసుకున్నాం కదా, అది వేసుకొని కలుపుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి, అందుకే నేను చూపించట్లేదు. ఇందులో చివరగా కొత్తిమీర పుదీనా వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. దీన్ని మరొక రెండు నిమిషాలు స్టవ్ పైన ఉంచుకొని ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యం. మీలో ఎవరికైతే తలకాయ కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.